Good morning everybody, I'm Doctor Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే సార్. ఈ మధ్య కొంతమంది అడుగుతున్నారు, ఎప్పుడన్నా నెలకోసారి రెండు నెలలకోసారి తాగితే సోషల్ డ్రింకర్ అంటారని మీరే చెప్పారు. మరి ఈ తాగుడికి ఎడిక్ట్ అయ్యాడు, దానికి బానిస అయ్యాడు అనే దానికి సంకేతాలు అంటే దాన్ని ఎలా గుర్తించాలి? వీడు మామూలుగా సోషల్ డ్రింకర్గా ఉన్నాడా, లేకపోతే ఎడిక్ట్ అయిపోయాడు, ప్రమాదకర స్థాయికి వెళ్ళిపోతున్నాడా అని ఎలా గుర్తించాలని కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఎప్పుడో నెలకు ఒకసారి రెండు సార్లు పెగ్గో రెండు పెగ్గులో మూడు పెగ్గులో తాగేవాళ్ళు, ఆ తర్వాత దాని గురించి అర్రులు చాచకుండా వాళ్ళ రొటీన్ లైఫ్ జీవించే వాళ్ళని సోషల్ డ్రింకర్స్ అంటారు. వీళ్ళు ఎడిక్ట్స్ కాదు, తాగుబోతులు కాదు. మరి ఎవరు పూర్తిగా తాగుడికి డిపెండెంట్, ఎడిక్ట్ అయ్యారు, ఆల్కహాల్ డిపెండెంట్స్, ఆల్కహాల్ ఎడిక్ట్స్ అంటే వీళ్ళు రోజువారీ తాగటం మొదలు పెడతారు. రోజు కొంతమంది ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి తాగుతారు. కొంతమంది రోజు ఈవినింగ్ పని అయిపోయాక తాగుతారు. ఏదైనా సరే రోజువారీగా తాగుతూ మొదలు పెడతారు. కొన్నాళ్ల తర్వాత స్లోగా మోతాదు మించి మొ మొదట కొద్దిగా తాగుడు మొదలుపెట్టిన వ్యక్తి ఆ తర్వాత అలా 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 క్వా క్వార్టరు, హాఫ్, ఫుల్ అలా విపరీతంగా తాగుడు అనేది తాగడం మొదలు పెడతారు. వీళ్ళలో టాలరెన్స్ అనేది ఒకటి ఉంటుంది. అంటే మొదట రెండు మూడు పెగ్గులకే వచ్చిన కిక్కు తర్వాత కాలంలో రాదు, అందుకని మోతాదు పెంచుకుంటూ వెళ్ళిపోతారు. దీన్ని హ్యూమన్ టాలరెన్స్ అని కూడా మనం చెప్తాము. దీని ఎడిక్ట్స్లో ఇది మనకు కనిపిస్తూ ఉంది. అదే కాకుండా ఎవరైతే తాగుడు ఒక రోజు రెండు రోజులు మానేస్తారో తాగకుండా, వాళ్ళల్లో విత్డ్రాయల్ సిమ్టమ్స్ అంటే ఎడిక్ట్ అయ్యారు అంటానికి ఇంకొక సంకేతం. విత్డ్రాయల్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఫిజికల్గా, సైకలాజికల్గా. సైకలాజికల్గా చూస్తేనేమో క్రేవింగ్స్, విపరీతమైన అర్జీ, తాగాలి తాగాలి, ఈరోజు తాగుదాం, కావాలంటే రేపటి నుండి మానేద్దాం, ఎట్టి పరిస్థితులు ఈరోజు తాగుదాం అనే సైకలాజికల్ క్రేవింగ్, అర్జీ ఉంటాయి. ఫిజికల్ విత్డ్రాయల్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే బాగా రెస్ట్లెస్గా ఉంటారు, కోపంగా, చిరాగ్గా, కొంత యాంగ్జైటీ ఉంటుంది, అలాగే హెడేకు, కండరాల నొప్పులు, నిద్రలేమి, రెస్ట్లెస్గా ఉంటుంటారు, చిరాగ్గా ఉంటారు, ఫోకస్ ఉండదు, కాన్సన్ట్రేషన్ ఉండదు. ఇలాంటి లక్షణాలు వీళ్ళల్లో కనిపిస్తాయి. వీటితో పాటు వద్దు ఇవన్నీ భరించటం, రేపు నుండి మాందాం, ఎల్లుండి నుండి మాందాం, తర్వాత మాందాంలే అని మానాలని నిర్ణయం తీసుకొని కూడా తాగుతూనే ఉంటారు. ఇవి వీళ్ళల్లో ఎడిక్ట్స్లో ఉండే లక్షణాలు. పనిలో ఉన్నప్పటికీ ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడు తాగుదామా, దానికి డబ్బులు సమకూర్చుకోవటం ఎలా, దానికి సమయం ఎట్లా, దాని ఫ్రెండ్స్తో కలిసి తాగాలా, ఒంటరిగా తాగాలా, ఇలా ఇత్యాది ఆలోచనలతో మైండ్ అంతా బ్రూడింగ్, ప్రీ ఆక్యుపై ఉన్న వాళ్ళు కూడా ఈ ఎడిక్ట్స్లో లక్షణాలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి లక్షణాలు కనిపిస్తే మీ కుటుంబంలోని వ్యక్తి ఎడిక్ట్ అయ్యాడు అనే సంకేతం మీకు అనిపిస్తే మానసిక వైద్యుల దగ్గర డీ ఎడిక్షన్ థెరపీ, ఎడిక్షన్కి డీ ఎడిక్షన్, దాన్ని మాన్పించే ప్రక్రియ చికిత్సని డీ ఎడిక్షన్ థెరపీ అంటాం. దానికి మానసిక వైద్యుడిని సంప్రదించడం అన్ని విధాల అత్యుత్తమ మార్గం.
మీ మానసిక వైద్యుడు Doctor Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే.